ఈ సంవత్సరం ఫిబ్రవరి సెవెంటీన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మిడ్ నైట్ బయరం పోలీస్ పరిధిలోని ఏటీఎం సెంటర్ని కొంతమంది గుర్తున్న వ్యక్తులు నగదు దొంగతనం చేయడం జరిగింది సెంట్రల్ యొక్క సెంటర్ని గ్యాస్ కట్టర్తో కట్ చేసి దానికి సంబంధించి మన రాజస్థాన్లో కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి గ్యాంగ్ ఐడెంటిఫై అయింది గ్యాంగ్ ఉన్నటువంటి అబ్దుల్ ఘనీ అసముద్దీన్ ముషారఫ్ బోలా గ్యాంగ్ గుర్తించి అలాంటి అబ్దుల్ గణిని రాజస్థాన్లో అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో చేసి కోర్టు నుంచి మనం కష్టం తీసుకొని ఈరోజు బయాలంలో దీన్ని రికన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అని ఏ విధంగా దొంగతనం చేశారు ఎవరి పాత్ర ఏంటి అన్నది స్పష్టంగా వీడియో కెమెరా ద్వారా రికార్డ్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం దీంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఇంకా ముగ్గురు ప్రాణాలు ఉన్నారు ఒక మాత్రమే పట్టుకోవడం జరిగింది ఇవన్నీ కూడా ఇంటర్స్టేట్ నట్వర్స్ గ్యాంగ్స్ వీళ్ళ మోటి ఒకటే ఎమ్మో ఒకటే ఏటీఎం ని రెండు చేయడం తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది ఆడుస్తుంది కూడా అంతగా